Telugu cine ఇండస్ట్రీలో ప్రతి శుక్రవారం కొత్త సినిమాలు రిలీజ్ అవుతాయి. టాలీవుడ్ గురించి ఎంత చెప్పినా తక్కువే. అయితే చిత్ర బడ్జెట్లో తేడా ఉన్నప్పటికీ చిన్న సినిమాలతో కూడా పెద్ద సినిమాలు పోటీ పడుతూ ఉంటాయి. కొందరు వందల కోట్లు పెడతారు, కానీ పదుల కోట్లలో కూడా వసూలు చేయలేవు. అలాంటి సమయంలో నిర్మాతలు పెద్ద సమస్యలు ఎదుర్కొంటారు. నిర్మాతలు కొత్త నటీనటులతో సినిమాలు తీసి హిట్ కొట్టాలని చాలా ఆశపడతారు. ఇది కలిసొస్తే కోటీశ్వరులు అవుతారు. అంతటితో ఆగకుండా blockbuster collections తో రికార్డ్స్ బ్రేక్ చేయటం పక్కా. అలా టాలీవుడ్ లో తక్కువ బడ్జెట్ తో నిర్మాతలను కోటీశ్వరులుగా మార్చిన చిత్రాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. లోకేష్ కనగరాజు డైరెక్షన్ లో యాక్షన్ థ్రిల్లర్ క్రమంలో ఖైదీ మూవీ తెరకెక్కింది. దీనిలో కార్తీ హీరోగా నటించాడు. ఇక ఈ చిత్రానికి 25 కోట్లు పెట్టగా ఓవరాల్ గా 107 కోట్లు వసూలు చేసి చరిత్ర సృష్టించింది. నిఖిల్ హీరోగా నటించిన స్వామిరారా ఎంత పెద్ద హిట్ అయిందో మనందరికీ తెలిసిందే. ఈ చిత్రానికి సుధీర్ వర్మ దర్శకత్వం వహించారు. ఇక ఈ సినిమాకి మొత్తం 4 కోట్లు ఖర్చు పెట్టగా మొత్తం 22 కోట్లు కలెక్ట్ చేసి blockbuster గా నిలిచింది. డైరెక్టర్ సుజిత్ డైరెక్షన్ లో తెరకెక్కిన సినిమా రన్ రాజా రన్. శర్వానంద్ హీరోగా రూపొందిన ఈ చిత్రాన్ని యూవీ క్రియేషన్స్ బ్యానర్ పై ఉప్పలపాటి ప్రమోద్, వి వంశీకృష్ణారెడ్డి కలిసి నిర్మించారు. కేవలం 4 కోట్ల బడ్జెట్ తో తీయగా మొత్తం ఈ మూవీ 20 కోట్లను వసూలు చేసింది.